So hi andi, live అయితే స్టార్ట్ అయింది. సో లైవ్లోకి అయితే జాయిన్ అయిపోండి. ఓకే, నా వాయిస్ వినపడుతుందా? వినపడితే కింద హాయ్ అని మెసేజ్ చేయండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. సో మళ్ళీ లైవ్లోకి వచ్చాను. అప్పుడప్పుడు లైవ్లోకి వస్తూ ఉండు ఉంటూ వెళ్తూ ఉంటే అలా ఉంటుందన్నమాట. సో లైవ్ అయితే స్టార్ట్ అయింది. నోటిఫికేషన్ మీ వరకు రావాలి అంటే సో మీరైతే ఆన్లైన్లో సబ్స్క్రైబ్ బటన్ ఆన్లో పెట్టుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు లైవ్లోకి జాయిన్ అయిపోండి, ఓకేనా? సో మొన్న పెట్టిన లైవ్ ఎంతమంది చూశారు అనేది కింద కామెంట్ చేయండి. సో నేనైతే డైలీ లైవ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎవరో పక్కన. ఓకే, లైవ్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. Shorts అయితే ఎలాగా సపోర్ట్ చేస్తున్నారో లైవ్ని కూడా అలానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో అదనమాట మ్యాటర్. శుభ్రంగా పడుకొని లేచి ఇప్పుడు లైవ్ చేస్తున్నాను. సో అందరూ సో ఒకప్పుడు నేను లైవ్ చేస్తే చాలామంది రియాక్ట్ అయ్యారండి, చాలామంది లైవ్లోకి వచ్చేవాళ్ళు. అసలు ఏమైపోయారు మీరంతా, నాకేం అర్థం కావట్లేదు. చాలామంది ఉన్నారండి, ఒక టెన్ మెంబర్స్, ఒక ఫైవ్ మెంబర్స్ అయినా నాతో నేను ఎప్పుడు లైవ్ పెడతానా అని చాలామంది వెయిట్ చేస్తారు. బట్ ఏమైందో ఏమో తెలియట్లేదు. సో వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళట్లేదా, నాకు కరెక్ట్ టైంకి నేను లైవ్కి పోస్ట్ చేయట్లేదా అనేది అర్థం కావట్లేదు. ఒకప్పుడు కావాలంటే నేను ప్లేలిస్ట్ క్రియేట్ చేశానండి, లైవ్ ఇది లైవ్ ఇది అయితే ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. చూడండి, వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. సో నా దానికి కనెక్ట్ అయిన వాళ్ళే లైవ్కి రండి, ఓకేనా? సో అదనమాట మ్యాటర్.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది చెప్తా ఉండండి. నాలుగు ఇరవై ఏడు అవుతుంది. So no problem. So పడుకొని లేచాను. ఇప్పుడు మనం టీ తాగుతాం అనమాట. అందుకే కడుపు నిండా అన్నం తింటే నిద్ర వస్తుందండి. నాకు మధ్యాహ్నం పూట పడుకునే అలవాటు అనమాట. సో బయట వాతావరణం చూపించమంటారా? చూపిస్తా. అబ్బా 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 అబ్బా, బయట వాతావరణం చూడండి. ఆహా. సో మా హైదరాబాద్లో వాతావరణం ఎట్లా ఉంటుంది అనమాట. సో ఇది పరిస్థితి. మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా లేదా అనేది కింద కామెంట్ చేయండి. ఏంటి ఒకేసారి? సో నేను నాలుగింటప్పుడు ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేసేదాన్ని ఎప్పుడు. నాలుగు ఇరవై రెండుకి అలా షార్ట్ అయితే అప్లోడ్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు చేయడం కుదరట్లేదు. సో అదనమాట మ్యాటర్. సో శుభ్రంగా పడుకొని లేచి అరే లైవ్ చేయాలి కదా, లైవ్ ఒక గంట చేస్తే సరిపోతుంది కదా అనుకుంటున్నాను. సో మినపగుళ్ళు అయితే నానబోసాను ఇడ్లీకి అనమాట. సో అయితే మాది అది ఒక హాఫ్ అన్ అవర్ అయితే లైవ్లో ఉంటా అండి. తర్వాత ఈ లోపల జాయిన్ అయ్యే వాళ్ళు అయితే జాయిన్ అయిపోండి, ఓకేనా? అసలు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే టైం కూడా తెలిసిపోదు, ఛీ టైం గడిచిపోయింది. సో వాటర్ తాగితే అబ్బా, నేనైతే ఒక టూ గ్లాసులు అయితే వాటర్ తాగుతాను. ఎందుకంటే నేను నిద్రపోయేటప్పుడు అయితే నాకు అసలు నైట్ ఏమో లేట్గా పడుకుంటాను. అలా మొబైల్ చూస్తూ మొబైల్ చూస్తూ రీల్స్ చూస్తూ ఉండి టైం అంతా వేస్ట్ అవుతుందా. పొద్దున వచ్చేసరికి ఇక నేను అన్నం తిన్నాకనే ఎమ్మటే నిద్ర వచ్చేస్తుంది. మరి అది ఎందుకో ఏంటో అనేది ఇప్పటి నుంచో కాదు, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట, తిన్ తినంగానే పడుకోవడం. సో మీలో ఎంతమంది అలా చేస్తారనేది కింద కామెంట్ చేయండి.
అసలు నేను నిజంగా అండి నాకైతే ఏం అర్థం కావట్లేదు. లైవ్ పెట్టండి పెట్టండి అని నన్ను అంటారు. లైవ్ చేసేటప్పుడు మీరు రాకపోతే నేనేం చేయాలండి చెప్పండి? మీరు అందుకే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి అని చెప్తా. సో నోటిఫికేషన్లు వచ్చాయనుకోండి మీరు నాతో మాట్లాడచ్చు, లేదంటే అంతే సంగతులు. ఓకే, సో అదన్నమాట మ్యాటర్. కొంచెం వాటర్ పోతాము. నా వాయిస్ వినపడుతుందా? నేనే మాట్లాడుతున్నాను. సో మాకు రాత్రి పెద్ద వర్షం పడ్డదండి హైదరాబాద్లో. ఇక్కడ కూడా అంతే, వర్షం ఇప్పుడు మబ్బు మబ్బుగా ఉందా, కాసేపటికి ఏమొస్తుందో కూడా తెలియదు, అలా ఉంటుంది అన్నమాట. వర్షం రావచ్చు, ఎండ రావచ్చు, అండ్ ఇంకేదన్నా రావచ్చు. ఇలా పెట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, రెండు సార్లు అయినా తాగొచ్చు, అప్పుడు ఏం కాదు. చేతులు కడుక్కోవాలి, ఒక నిమిషం వెయిట్ చేయండి. లోపల జాయిన్ అయితే అయిపోండి. సో అదనమాట మ్యాటర్. సో ఏం లేదండి, గ్లాసు ఎప్పుడు కడిగిన తర్వాత మళ్ళీ కడగడం అలవాటు అనమాట. సో మళ్ళీ అది కూడా గ్లాసులు కడిగి చూపించడం ఎందుకని చూపించలేదు. సో అదన్నమాట మ్యాటర్. ఇందాకేంటి, ఇవాళ ఏదో మాట్లాడదాం అనుకున్నా. ఇవాళ ఒక టాపిక్ గురించి మాట్లాడతాను.
సో లైవ్ అయితే నేనైతే రెగ్యులర్గా ట్రై చేస్తాను. అంటే వీలుని బట్టి నేను లైవ్ చేస్తాను, లేదంటే లేదు. బట్ లైవ్ అయితే ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేస్తాను. నాకు ఏంటంటే లైవ్ చేసిన తర్వాత అప్పుడు వ్యూస్ రావండి. ఒక వన్ మంత్ ఒక టూ మంత్స్ అయిన తర్వాత ఏంటి ఈ వీడియోకి నాలుగు వందల మంది చూసారా, ఏంటి ఈ వీడియోకి ఆరు వందల మంది చూసారా అని అప్పుడు వెలుగుతుంది అనమాట. మనం పెట్టంగానే లైవ్ వ్యూస్ వస్తాయని అనుకోవటం పొరపాటు అనమాట. చేసినది ఎప్పుడు ఫలితం, అదే చేసిన పూజకి ఫలితం ద్వారా ఏదో డైలాగ్ కొడతారు. ఆ డైలాగ్ మీరు కింద కామెంట్ చేయండి. సో అలాగా చేయంగా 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 వ్యూస్ అనేది ఆటోమేటిక్గా అవే వెళ్తాయన్నమాట. సో లైవ్ చేయడం కోసం లైవ్కి రావాల్సి వచ్చింది. సో హైదరాబాద్లో వెదర్ ఏంటంటే మార్నింగ్ అంతా చల్లగా ఉంటుంది, నైట్ అయ్యేసరికి ఉబ్బదీస్తుంది. అది నైట్ ఒక టూ డే ఒక రెండు మూడు రోజులు అయితే కొంచెం కూల్ కూల్గానే ఉంది. ఉబ్బదీస్తే మాత్రానికి మనం చెప్పలేం ఎలా ఉంటుందో ఏంటి అనేది మనం చెప్పలేం కదా. సో మీ సైడు వెదర్ ఎలా ఉంది? మీకు వర్షాలు పడుతున్నాయా లేదా, ఎండ వస్తుందా? మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే అసలు వర్షమే లేదంట. వాళ్ళు వర్షం చూడక ఒక వారం రోజులు అవుతున్నాయంట. మాకైతే ఇక్కడ డైలీ వర్షమే పడుతుంది. నేను ఇట్లా అనంగానో లేదో చూడండి గాలులు ఎట్లా వీస్తున్నాయో. ఆహా ఆహా ఆహా, ఎంత బాగుందో కదా. సో ఇవాళ టాపిక్ ఏం మాట్లాడుకుందాం? సో యూట్యూబ్ అయితే నేనైతే ఒకటి చెప్తానండి. యూట్యూబ్ పెట్టంగానే సక్సెస్ అవ్వడం అనేది అది అంటే ఈ అల్గారిథం ఏంటంటే యూట్యూబ్ వాడు పిచ్చి పిచ్చి వీడియోలకి పిచ్చి పిచ్చి వాటికైతే వాళ్ళకి చాలా వ్యూస్ వస్తాయి అన్నమాట. కష్టపడి views, shorts plus videos, lives చేసే వాళ్ళకి స్లోగా సక్సెస్ వస్తుందంట. అదేంటో మరి నాకైతే అర్థం కావట్లేదు. అంటే మనం పెట్టంగా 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 ఉంటే అప్పుడు అరే వీడిని చేస్తున్నాడు, వీడు వీడిని కంటెంట్ ఒకళ్ళకి ఇద్దరికి ముగ్గురికి అలా నాకంటూ ఒక పది మంది ఉన్నా ఒక ఇద్దరున్నా ఒక ఒక్కళ్ళున్నా నాకు చాలు కనెక్ట్ అయిన వాళ్ళు. అదే నేను ఆ ఉద్దేశంతో. ప్లస్ యూట్యూబ్ కూడా నేను నా కోసం పెట్టలేదు, పక్కన వాడి కోసం పెట్టాను అనమాట. సో వాళ్ళు చూస్తారని నాకు తెలుసు. మీరు చూడండి, మీ ఏడుపే నాకు కావాలి. మీరు ఎంత ఏడిస్తే ఆహా ప్రకృతి కూడా చూడండి గాలి ఎలా వస్తుందో, ఆహా ఆహా. అయితే ఏమైంది? సో అదనమాట మ్యాటర్. సో బయట గాలి మస్తు వస్తుంది అసలు, తలుపు తీస్తే బయ్యి బయ్యమని వస్తుంది అనమాట, అలా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఓపెన్ ప్లేస్లు ఉన్నాయి కాబట్టి పాములు వస్తాయండి. అమ్మో పాములు అయితే నేను ఒకసారి లైవ్లో చూశాను, అది నేను పోస్ట్ కూడా చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, ఓకేనా? సో అదన్నమాట మ్యాటర్. సో ఏం చెప్తున్నాను, యూట్యూబ్ గురించి చెప్తున్నాను కదా. యూట్యూబ్లో పెట్టంగానే సక్సెస్ అయితే రాదండి. చెయ్యంగా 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 ఎప్పటికో నేను పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో నేను లైఫ్ టైం అని ఉంటుంది కదా, హోమ్ పేజ్లో వెళ్ళి అసలు నేను ఎప్పుడు చా ఛానల్ స్టార్ట్ చేశానో నాకే తెలియదు. ఒకసారి అల్గారిథంలోకి వెళ్ళి బ్రౌజర్లోకి వెళ్ళి చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానని, అంటే క్రియేట్ చేయడము యూట్యూబ్ రెండు వేల పంతొమ్మిదిలో చేశాను. మరి వీడియోస్ ఏమనేది తెలీదు. మొత్తం నాలుగు సంవత్సరాలు అయింది. మధ్యలో చెప్పాను కదా స్ట్రైక్ పడి పోయి, నాలాగా మీరు కూడా సినిమా వీడియోలు పక్కన కంటెంట్ తీసుకొచ్చి మనం పెట్టామనుకోండి, యూజ్డ్ కంటెంట్ వస్తుంది, ప్లస్ స్ట్రైక్ పడిపోయింది. సో నేను ఆల్రెడీ చెప్పాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లైవ్లో వెళ్ళి చూడండి. స్ట్రైక్ పడ్డదంటే నాకు మొన్న కూడా ఒకటి కమ్యూనిటీ పోస్ట్లో నేను అదేంటి మిర్రర్ది ఒకటి మా ఊరిది పెట్టాను. సో అది సెక్షువల్ అట అదేంటి అప్లై అయినట్టు చెప్పాడు. సో మీరు ఇంకో ఒకసారి ఫస్ట్ వార్నింగ్ కాబట్టి వదిలేస్తున్నా అని చెప్పాడు. So no problem, videos post చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనం తెలియం కదా, మనం అన్నిట్లో ఏలుపడుతుంటాం అనమాట, ఇది అది ఇది అని. సో నా అలాగే ఎవరు చేయకండి, చేస్తే ఇలా నా స్ట్రైకులు పడుతుంటాయి. ఆల్రెడీ నాకు ఒకసారి పడ్డది. అంటే నేను మూవీస్ అవి ఏం పెట్టలేదు, ఓన్లీ పోస్ట్. ఇప్పుడు నాకు ఒక డౌటు, నేను ఏదైనా షార్ట్ కానీ వీడియో కానీ లైవ్ చేసినప్పుడు నేను పోస్ట్ చేస్తా, అసలు చాలామంది చూడరు అసలు. నేను మెయిన్ స్టార్టింగ్లో యూట్యూబ్ చేసే వాళ్ళని గమనించాను అనమాట. అరే వీళ్ళు ఈరోజు వీడియో పెట్టారా, షార్ట్ పెట్టారా లేదా అనేది వాళ్ళు పోస్ట్ చేస్తారనమాట. అంటే ఎక్కువ వ్యూస్ వచ్చినా, లేకపోతే ఇవాళ పోస్ట్ పెట్టినా, ఇవాళ లైవ్ చేసినా, వీడియో చేసినా వాళ్ళు పోస్ట్ చేస్తుంటారు. మీరు వెళ్ళి పోస్ట్ దాంట్లోకి వెళ్ళి చూడండి.